Hi guys, welcome back to my channel Parni and mom. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఒక స్పెషల్ కర్రీతో మీ ముందుకు వచ్చేసాను. జనరల్గా స్వీట్ కార్న్ అనగానే చాలామంది ఉడికించుకొని తింటారు, లేదంటే అవి ఒలుచుకొని మసాలా చేసుకొని తింటాం కదా. అలాగా కాకుండా ఒక్కసారి నేను వీడియోలో చూపించిన విధంగా ఈ మసాలా పెట్టి కర్రీ చేసుకోండి, చపాతీలోకి అద్భుతమైన కాంబినేషను. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను ఈ కర్రీ చేసుకోవడానికి 2 స్వీట్ కార్న్లను తీసుకున్నాను. ఆ స్వీట్ కార్న్ని వీడియోలో చూపిస్తున్న విధంగా అంత విడ్త్తోని చక్రాల్లా కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న వాటిని పక్కన పెట్టుకొని నెక్స్ట్ ఇంకా కర్రీ ప్రిపరేషన్ కోసం ఒక చిన్న బౌల్ తీసుకొని దానిలోనికి కొన్ని జీడిపప్పు, నెక్స్ట్ ఒక స్పూన్ గసగసాలు, దీనివల్లనే మసాలాకి మంచి టేస్ట్ అనేది వస్తుందండి. దానిలోనికి 2 ఎండుమిరపకాయలు వేసుకొని వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. కర్రీ స్టార్ట్ చేసే ముందు వేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇంకా కుక్కర్ తీసుకొని ఒక 1 స్పూన్ ఆయిల్ వేసుకొని టమాటోస్ ఉడికించుకోవాలి. అలా చిన్న ఘాట్లు పెట్టి ఉడికించుకుంటే చాలా తొందరగా ఉడికిపోతాయి. ఒక్కసారి టాస్ చేసుకొని నెక్స్ట్ కొంచెం వాటర్ వేసుకొని లిడ్ క్లోజ్ చేసి ఒక ప్రెషర్ ఇచ్చుకుంటే సరిపోతుంది. మనకు ఆ పీల్ అనేది వచ్చినట్టు అయితేనే సరిపోతుందండి. ఆ పీల్ రావడం కోసం ఇలా ఉడికించుకుంటాము. నెక్స్ట్ ఉడికించిన వాటిని చక్కగా ఆ పీల్ తీసేసుకోవాలి టమాటోస్కి. కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. దానికి తోడు చపాతీకి మాత్రం చాలా బెస్ట్ కాంబినేషను. ఈవెన్ మీరు ఆ స్వీట్ కార్న్ పీస్ తిన్నారు అంటే ఈ మసాలా ఫ్లేవర్స్ అన్నీ పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. అలా పీల్ తీసుకున్న తర్వాత మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా నానబెట్టుకున్న జీడిపప్పు, ఎండుమిరపకాయ, గసగసాలు ఆ వాటర్తో కలిపి వేసేసుకొని ఇంకా నెక్స్ట్ పీల్ తీసుకున్న టమాటోస్ని కూడా ఆ మిక్సీ జార్లో వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి కర్రీ కూడా. అలా ఫైన్గా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకొని నెక్స్ట్ కర్రీ ప్రిపరేషన్ కోసం ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లోని కరివేపాకు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన ఆనియన్స్ వేసుకోవాలి. నేను ఈ 2 స్వీట్ కార్న్స్కి 2 ఆనియన్స్ తీసుకున్నాను, మీడియం సైజు. దానిలోనికి హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దానిలోనికి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేటట్టు ఫ్రై చేసుకొని దానిలోనికి మనం ముందుగా ఏదైతే పేస్ట్ చేసి ఉంచుకున్నామో ఆ మసాలాని ఈ ఉల్లిపాయలు వేగిన తర్వాత దానిలోనికి వేసేసుకొని తగినంత సాల్ట్, కారం, ధనియాల పౌడర్ వేసుకొని మిక్స్ చేసేసుకోవాలి.
మీరు ఫస్ట్ టైం కానీ నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి కొత్త వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను, హెల్దీ రెసిపీస్తోని. అలాగా మసాలా అంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న స్వీట్ కార్న్ పీసెస్ ఏవైతే ఉన్నాయో వాటిని మసాలా పైన ఒకదాని మీద ఒకటి కాకుండా నీట్గా ప్యాన్ అంతా స్ప్రెడ్ అయ్యేటట్టు పెట్టుకోవాలి. ఈ మసాలా అనేది ఆ స్వీట్ కార్న్ పీసెస్ అబ్జర్వ్ చేసుకొని చాలా మంచి టేస్ట్ వస్తుందండి ఆ స్వీట్ కార్న్ తింటూ ఉంటే. ఇంతకీ మీరు ఎప్పుడైనా ఈ రెసిపీ ట్రై చేశారా? ట్రై చేస్తే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. కంపల్సరీ మస్ట్ ట్రై రెసిపీ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకదాని మీద ఒకటి కాకుండా ఇలాగ బాగా సర్దుకొని పెట్టుకుంటే ఏంటంటే ప్రతి స్వీట్ కార్న్ పీస్ కూడా మసాలాని బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. దాన్ని లిడ్ క్లోజ్ చేసేసి ఒక 5 మినిట్స్ వదిలేయాలి. తర్వాత అన్ని పీసెస్ని టర్న్ చేసుకోవాలి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ యూజ్ చేయకుండా కూడా సింపుల్గా మంచి టేస్ట్ వచ్చేలా కూడా ఇంట్లో కూడా హ్యాపీగా చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా మనం టమాటోస్ ఉడికించిన వాటర్ని మిక్సీ జార్లో వేసుకొని ఈ ముక్కలు పీసెస్ అన్నీ మునిగే అంత వాటర్ కంపల్సరీ వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి గరిటెతోని అలాగా కలుపుకుంటే ఆ మసాలా అంతా ఆ వాటర్లో డైల్యూట్ అయిపోయి మసాలా అనేది పీసెస్కి బాగా పడుతుంది. నెక్స్ట్ లిడ్ క్లోజ్ చేసేసి కంప్లీట్గా వాటర్ అనేది దగ్గరగా అయినంత వరకు అలా ఉడికించుకుంటే స్వీట్ కార్న్ పీస్ అనేది అద్భుతమైన టేస్ట్ వస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. అలాగే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ స్వీట్ కార్న్ కర్రీని లోతుగా ఉన్న కడాయిస్లో కన్నా ఇలా వెడల్పుగా ఫ్లాట్గా ఉన్న వాటిలో చేసుకుంటే ప్రతి పీసు కూడా ఈవెన్గా కుక్ అయ్యి చాలా మంచి టేస్ట్ వస్తుందండి. దానిలోనికి కొంచెం కసూరి మేతి యాడ్ చేసుకోవాలి టేస్ట్ కోసం. ఆప్షనల్ ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇంకా వేసుకొని ఆ మసాలా అంతా కంప్లీట్గా దగ్గరగా అయినంత వరకు, దాని నుండి కొంచెం ఆయిల్ రిలీజ్ అయినంత వరకు కుక్ చేసేసుకొని ఇంకా సర్వ్ చేసేసుకోవడమే. చాలా టేస్టీ అండి. అన్నంలోకి బాగుంటుంది, చపాతీలోకి అయితే అద్భుతమైన కాంబినేషన్, ఇంకా పేరు పెట్టడానికే ఉండదు. కంపల్సరీ ట్రై చేయండి. ఇంకా ఫైనల్ టచ్అప్ కొత్తిమీరతోని గార్నిషింగ్ చేసేసుకోవడమే. ఇంతకీ వీడియో నచ్చిందా? నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా చాలా అవసరము. స్వీట్ కార్న్ అనగానే మనం ముందు చేసే పని ఉడికించుకొనే తింటాం కదా, అలా కాకుండా కంపల్సరీగా ఒక్కసారి వీడియోలో చూపించిన విధంగా కర్రీని ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లోనే తప్పకుండా కమెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం please like, share and subscribe to my channel. Thanks for watching the video.